ఫైనల్గా రష్మి పెళ్లికి ఒప్పేసుకుంది, వేరే లెవెల్ అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారనే విషయం బుల్లితెరలో ఉన్న వారందరికీ కూడా ఖచ్చితంగా తెలుసు. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా వారిద్దరిని మందలించలేదు. కానీ వారిద్దరికి ప్రైవసీ ఇవ్వడానికి, అలాగే ప్రిఫరెన్స్ ఇవ్వడానికి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో రష్మి కూడా మరి పెళ్లి టాపిక్ వచ్చే టైం వరకు ఎప్పుడు కూడా తప్పించుకుంటుందట రష్మి. అయితే సుధీర్ని పెళ్లి గురించి అడిగితే నాకు తెలియదు, రష్మి ఎప్పుడంటే అప్పుడు అని అనేవాడట ఎప్పుడు వీళ్ళు అడిగినా. ఇక రష్మి దగ్గరికి వెళ్ళేసరికి ఎప్పుడు కూడా పెళ్లి టాపిక్ అనగానే ఖచ్చితంగా ఆ యొక్క మ్యాటర్ని డైవర్ట్ చేస్తూ ఉందట రష్మి. ఈ నేపథ్యంలో మరి మేమందరం కాదు కానీ మీరు అడగండి మ్యామ్ అని అన్నప్పుడు మరి ఇంద్రజ గారు కూడా వెళ్ళి రష్మితో మాట్లాడిందట. ఎన్ని సంవత్సరాలని ఇలా ప్రేమ పేరు చెప్పుకొని ఇలా ఉంటారు, అలా ఉండడం కరెక్ట్ కాదు. ఇక మీ పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇష్ట ఇష్టాలు ఉంటాయి కదా, ఖచ్చితంగా మీరు పెళ్లి చేసుకోవాలి, నలుగురిలో పెళ్లి చేసుకుంటే ఆ సంతోషం వేరే ఉంటుంది రష్మి అంటూ కూడా మాట్లాడారట ఇంద్రజ. మొత్తానికైతే ఇంద్రజ గారు మాట్లాడిన మాటలతో రష్మి కూడా వెంటనే పెళ్లికి ఒప్పేసుకున్నట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా తెలుస్తోంది.